Anakapalli జిల్లా నక్కపల్లిలో Shri Veera Venkata Satyarajeshwari auto owners drivers union ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. Nakkapalli సంత దగ్గర నుంచి వెద్దులపాలెం వరకు ర్యాలీ కొనసాగి అనంతరం Tehsildar కార్యాలయానికి చేరి వినతి పత్రం సమర్పించారు. ఎంఆర్ఓ సమస్యలపై అధికారులకు తెలియజేస్తానని హామీ ఇచ్చారు. ఈ ర్యాలీకి వైసీపీ నాయకుడు వీసం రామకృష్ణ మద్దతు తెలిపారు. యూనియన్ నాయకులు ఎన్నికల ముందు ఇచ్చిన వాహనమిత్ర హామీ అమలు కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం కారణంగా ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతున్నారని, వెంటనే వాహనమిత్ర పథకాలు అమలు చేసి ప్రతి డ్రైవర్కు ముప్పై వేల రూపాయల సహాయం అందించాలని డిమాండ్ చేశారు.
Anakapalli జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం Nakkapalli మండలం C I T U C P M Y S R Congress party ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉన్న ఆటో కార్మికులందరూ ఆటోలతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుచేతనంటే రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్సు విధానం పెట్టి ఆటో కార్మికులకి అన్యాయం జరిగింది. ఆ ఫ్రీ బస్సు విధానం పెట్టే ముందు ఆటో కార్మికులను ఆదుకొని అప్పుడు ఫ్రీ బస్సు విధానం పెడితే ఎంతో బాగుండు. ఆటో కార్మికులకి ఈరోజు తిన్నాక తిండి లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే ఆటో కార్మికులకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఆటోకి వాళ్ళ జీవన ఆటోలు లైసెన్సులు కట్టుకోవడానికి, బాగు చేయించుకోవడానికి వాహన మిత్ర పథకం ద్వారా పదివేల రూపాయలు వేయడం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, వాహన మిత్ర పథకం మేము కూడా ప్రవేశపెడతామని చెప్పారు. కానీ వాహన మిత్ర పథకం ప్రవేశపెట్టడం పక్కన పెట్టి ఈవేళ ఆటో కార్మికులు కడుపు కొడుతున్నారు.
శుభని.
ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల మీద దయతలిచి వాళ్ళకి సంవత్సరానికి ముప్పై వేలు ఇచ్చి వాహన మిత్ర పథకం ప్రవేశపెట్టాలని ఈరోజు మేము ఆటో కార్మికుల తరఫున భారీ ఎత్తున ర్యాలీ, అలాగే ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.